Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. First of all friends, good morning friends, అలాగే శుభోదయం. ఈ వీడియోలో తెల్లారితో మార్కెట్కి నైట్ సరుకు ఎంత దిగుమతి వచ్చింది అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము 5వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి అనేది నిన్న ఎలా దిగిందో ఈరోజు కూడా అలాగే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. భారీగానే సరుకు అయితే వచ్చింది, తగ్గేదేమంటూ లేదన్నట్టుగా తగ్గట్లేదు సరుకు. ఈ ఒక్క మార్కెట్కనే కాదు, అన్ని మార్కెట్లకు కూడా అలాగే సరుకు అనేది ఎక్కువగా దిగుమతి అయితే అవుతుంది. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 70 రూపాయలు లాస్ట్ అంతా మార్కెట్ ఏలమంతా అయిపోయే గుందికి 80 రూపాయలు అయితే మంచి క్వాలిటీ అయితే 80 పడింది ఫ్రెండ్స్. మళ్ళీ మొత్తం అంతా మార్కెట్ 60-70 రూపాయలే టాప్ ధర అయితే పడింది కలికిరి మార్కెట్ 15 కిలోల బాక్స్. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్.